హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? హ్యాపీ సండే అండి. ఇది నత్త మాంసం అండి. కొన్ని జిల్లాల్లో అయితే సన్నకూర అంటారు. ఇవి నత్త తెలుసు కదా, పాకుతూ ఉంటాయండి కాలువల్లో, ఈ చేలల్లో వేసినప్పుడు, నాట్లు వేసినప్పుడు కాలువల్లో చేలల్లో పాకుతాయి అన్నమాట. ఈ గుల్ల లోపల ముక్క అనమాట. ఇది మొత్తం శుభ్రంగా చేసి పంపించేశారు. చూశారు కదా ఎంత నీట్గా కడిగేసి. ఇవి క్లీన్ చేసుకోవాలంటే చాలా టైం పట్టుద్దండి, ఓపిక ఉండాలి. నత్త అనమాట ఇది. అలాగే లోపల తీసేసరికి ఇంత చిన్న ముక్క వస్తుందండి, అటు ఇటు క్లీన్ చేయాలి. చూశారు కదా, దానికి సరిపడ్డ 3 ఉల్లిపాయలండి. మళ్ళీ ఒకసారి బియ్యం నీళ్ళలో కడుక్కోవాలండి. బియ్యం నానబెట్టుకున్న కొంచెం ఆ నీళ్ళు తీసుకుని ఆ నీళ్ళతో కడుక్కోవాలన్నమాట. జిగురు అదంతా పోవాలి. ఆల్రెడీ కడిగి పంపించారు, నేను మళ్ళీ ఇంకోసారి ఆ బియ్యం నీళ్ళతో కడుగుతున్నాను. చాలా ఓపిక ఉండాలి ఇవి చేసుకోవాలంటే. అలాగేనండి, కొంచెం బియ్యం, కొంచెం వేయించిన శనగపప్పు, పుట్నాల పప్పు అంటారు కదా, అది వేయించుకుని పౌడర్ చేసుకోవాలి గ్రేవీ కోసం. టేస్టీ కూడా ఉంటుంది. అలాగే గోంగూరలో వేసుకోవచ్చండి ఇది. నేను ఉట్టుకూర వండుతున్నాను అనమాట, చూపిస్తాను మీకు. ఎందుకంటే కొంచెం బియ్యం వేయిస్తున్నాను, కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇదిగోండి కొంచెం పుట్నాలు దోర కలర్లో వేయించుకోవాలి. ఇది కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చినాక నేను వేసాను పుట్నాల పప్పు. ఆపు వేసుకున్నామండి. ఓకేనండి. ఇదిగోండి బియ్యం కడిగిన నీళ్ళు అనమాట. ఇంకా చిక్కగా వస్తే ఒకసారి పడేసాను నేను, ఇంకా చిక్కగా వస్తే ఇంకా బాగుంటుంది. ఇలా వేసేసుకొని ఇలా కడుక్కోవాలండి. సాల్ట్ కూడా వేస్తాను. చూసారు కదండి, ఎన్నిసార్లు కడిగినా ఈ నత్త మొక్క జిగురు ఉంటానే ఉంటుంది. సాల్ట్ వేసాను, మళ్ళీ బియ్యం నీళ్ళతో కూడా కడిగాను. వాళ్ళు కడిగి పంపించినా సరే చూసారు కదా, ఇలాగా నురుగు వస్తూనే ఉంటుంది. కడిగేస్తాను ఇప్పుడండి, కడిగేసి మీకు చూపిస్తాను. అదిగోండి ఎంత బాగా వచ్చినాయో చూసారుగా ముక్క. ఇవి తాలింపు పెట్టకూడదండి, కలిపి పెట్టేయాలన్నమాట. చూపిస్తాను మీకు, కలిపి పెట్టేయాలి. ఇదిగోండి ఉల్లిపాయలు కోసాను, 3 ఉల్లిపాయలు అనమాట. వేసేసుకుందాం ఉల్లిపాయలు. కలిపి పెట్టేయడమేనండి. తాలింపు పెడితే ముక్క గట్టిదనం వస్తుంది అనమాట, ముక్క గట్టిదనం వస్తుంది తాలింపు పెడితే. అందుకే నేను ఫిష్ కర్రీ నేను ఎలా కలిపి పెట్టేస్తాను మొత్తం అన్నీ, అలాగే ఇవి కూడా కలిపి పెట్టేసుకోవడమేనండి. చూపిస్తాను మీకు కర్రీ ప్రాసెస్. ఓకేనండి. ఇదిగోండి అల్లం పేస్ట్ వేస్తున్నా.
సాల్ట్ వేస్తున్నానండి, గళ్ళుప్పు వేసాను. అలాగే పసుపు అండి, కారం అండి, 2 స్పూన్లు కారం, ఆయిల్ అండి 4 స్పూన్లు వేస్తున్నాను. నీసు కూరలకి ఎప్పుడు ఆయిల్ ఎక్కువ ఉండాలండి. ఇంకా ఫిష్ కర్రీకి అయితే మొత్తం కలిపేసుకుందాం. మొత్తం కలిపేసుకున్నాం కదా, వాటర్ పోసుకుందాం. ముక్క మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. నేనైతే ఎక్కువ విజిల్స్ పెట్టేదాన్ని అండి, ఒక 3-4 విజిల్స్ పెట్టేదాన్ని అనమాట. స్టవ్ మీద పెట్టేసుకుందామండి. మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఈ ముక్క ఒక 10 మినిట్స్ హైలో పెట్టుకుని తర్వాత సిమ్లో పెట్టేద్దాం. ముక్క అంతా ఎగిరిపోవాలి, ఎగిరిపోయే వరకు సిమ్లో పెట్టేద్దాం, ఎందుకంటే ముక్క ఉడకాలి కదండి. అలాగేనండి. ఈలోపు మనం పౌడర్ చేసుకుందామండి. బియ్యమును పుట్నాల పప్పు వేయించేసుకున్నాం కదా, పౌడర్ చేసుకుందాం. ఇదిగోండి పౌడర్ చేసేసుకున్నాము. ఒక 3 స్పూన్లు వేస్తాను పౌడర్ అన్నమాట. 3 స్పూన్లు వేస్తానండి. ఒకసారి చూద్దామండి కర్రీ. చూసారు కదా, ఇంకా ఎగరాలి, ఇంకా కాసేపు ఎగరనిద్దాం. ఇప్పుడు ఒక 2 స్పూన్లు మనం బియ్యం అవన్నీ మిక్సీ పట్టుకున్నాం కదా, బియ్యం పుట్నాల పప్పు, అదే వేయించిన శనగపప్పు వేసుకుందాం. సారీ అలా కాదు, మర్చిపోయానండి. ఇదే ఫస్ట్ టైం కదా నేను వండటం, మర్చిపోయాను. కొంచెం నీళ్ళల్లో కలుపుకుందాం. కొంచెం నీళ్ళల్లో కలుపుకోవాలండి. పౌడర్ పౌడర్గా వేస్తే గడ్డలు కడతాయి అన్నమాట, అందుకే మర్చిపోయాను నేను. ఇదిగోండి ఈ పౌడర్ ఇలా తిప్పుకొని ఈ పౌడర్ నీళ్ళు వేసుకున్నాం అన్నమాట. ఓకేనండి. కారం సాల్ట్ అన్నీ సరిపోయినాయండి. కారం ఉప్పు అన్నీ చక్కగా ఇక ఎగరబెట్టేసి దించే ముందు కొత్తిమీర వేసుకుని ఇది ఒక 10 నిమిషాలు ఇలాగా బాయిల్ చేయాలన్నమాట. మూత పెట్టేసుకుందాం. మసాలా కూడా వేసుకుందామండి. నీస్ కర్రీ కదా, మసాలా కూడా కంపల్సరీగా వేసుకోవాలన్నమాట నాన్ వెజ్లో.
చూసారుగా, ఇక ఎగిరిపోయిన తర్వాత కొత్తిమీర వేసుకొని దించుకోవటమేనండి. అయిపోయిందండి నత్తల కూర. ఓకేనండి, ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం. ఇదిగోండి, రెడీ. ఎవరన్నా చేసుంటే కామెంట్ పెట్టండి, తెలియకపోయినా కామెంట్ పెట్టండి. Thank you అండి. చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you so much.